హాయ్ వ్యూవర్స్, పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్థాన్ దౌత్య వాణిజ్యపరమైన పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇందులో ముఖ్యంగా పాక్ షాక్ ఇచ్చే నిర్ణయాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఆ దేశం నుంచి వాయు ఉపరితల మార్గాల ద్వారా భారత్కు వచ్చే అన్ని రకాల మెయిల్స్, పార్సిల్స్ ఎక్స్చేంజ్ నిలిపివేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ దేశం నుంచి భారత్కు వచ్చే అన్ని ప్రత్యక్ష పరోక్ష దిగుమతులపై నిషేధం విధించిన అనంతరం ఈ నిర్ణయాన్ని వెల్లడించింది. కాగా ఈరోజు రెండు కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. ఒకటి, భారతదేశం నుంచి పాకిస్తాన్కి ఎలాంటి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ ఉండవని స్పష్టత ఇచ్చిన నేపథ్యంలో దాని తర్వాత వెంటనే పాకిస్తాన్కి సంబంధించి మెయిల్స్ కానీ పార్సిల్స్ కానీ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కూడా జరగకూడదని పలు కీలక ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. మరోవైపు పాకిస్తాన్ సముద్ర రవాణా మార్గాల్ని భారతదేశం మూసివేసింది. ఆ దేశ జెండాతో ఉన్న ఓడలు భారత్ పోర్టులోకి రాకుండా కేంద్రం నిషేధం కూడా విధించింది. ఈ ఆంక్షలు తక్షణమే అమల్లోకి వస్తాయని వెల్లడించింది. అటు భారత ఓడలు కూడా పాక్ పోర్టులోకి వెళ్ళకూడదని స్పష్టం చేసింది. ఇప్పటికే పాక్ విమానాలకు మన గగనతలాన్ని మూసేసిన విషయం మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా పాకిస్తాన్కు ఎలక్ట్రానిక్స్, ఈ కామర్స్ వస్తువుల దిగుమతిని కూడా పరిమితం చేయాలని భారతదేశం భావిస్తున్నట్లు తెలుస్తుంది. వాటిపై ఆంక్షలు విధించే దిశగా యోచనలు సాగుతున్నట్టు కూడా సమాచారం. పహల్గాంలో ఏప్రిల్ 22న పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన పాశవిక 26 మంది ప్రాణాలు కోల్పోవడంతో భారత్ ఈ చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా మొదట సింధు జలాల ఒప్పందానికి సంబంధించి అమలును నిలిపివేసింది. పాక్ పౌరులు తక్షణమే భారత్ విడిచి వెళ్లిపోవాలని రెండో కండిషన్ పెట్టింది. దాయాది దేశంపై ఆర్థిక దాడులకు ప్రణాళిక రచిస్తుంది. FATF grey లిస్టులో పాకిస్తాన్ను తీసుకువచ్చేలా చేయడం అందులో ఒకటి కాక, పాకిస్తాన్కు సహాయ ప్యాకేజీ ప్రకటించడంపై అంతర్జాతీయ ద్రవ్యనిధిపై ఒత్తిడి పెంచడం కూడా మరొకటి. ఈ రెండింటితో భారత్ విజయం సాధిస్తే అది పాకిస్తాన్కు శరాఘాతమే అంటున్నారు నిపుణులు. అయితే పాకిస్తాన్ని అష్టదిగ్బంధనం చేయడమే లక్ష్యంగా ఒకవైపు వాణిజ్య, మరోవైపు ఎగుమతులు దిగుమతులు, దీంతో పాటుగా సైనిక రంగానికి సంబంధించిన అన్ని చర్యలు, ఏ రకంగా చూసినా కానీ ఒక ఉగ్రదాడి పాకిస్తాన్ని అష్టదిగ్బంధనం చేయబోతుంది. ఒక పక్క రక్షణ రంగానికి సంబంధించి బోర్డర్స్ అన్ని పూర్తి స్థాయిలో అలర్ట్లో పెట్టిన భారత్, మరోవైపు ఇంటర్నేషనల్ పరంగా పాకిస్తాన్కి ఎలాంటి సహాయ సహకారాలు అందకుండా చేసేందుకు ఒక రకమైన వాణిజ్య యుద్ధాన్నే ప్రకటించింది. దీంతోపాటు ఐక్యరాజ్య సమితి వేదికగా పాకిస్తాన్ని ఉగ్రదేశంగా చూపించే ప్రయత్నంలో భారతదేశం ఆల్మోస్ట్ సఫలీకృతమైందని చెప్పుకోవాలి. ఇక భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ అయ్యి అండ్ ఇంపోర్ట్ అయ్యే వాటిల్లో కీలకమైన స్పైసెస్ వంటి వాటిని దిగుమతి నిలిపివేస్తే అక్కడ పరిశ్రమలన్నీ మూతపడాల్సి వస్తుంది. ఆ పరిశ్రమలు మూతపడిన నేపథ్యంలో పాకిస్తానీ పౌరులందరూ ఆర్థికంగా చాలా ఇబ్బందుల పరిస్థితులు ఎదుర్కొంటారు. ఒక రకంగా ఆ దేశంలో ఇప్పుడు భారతదేశం ఆ దేశంపై దాడి అనేది చేయదలిసి వస్తే ఆ దాడి వాణిజ్య దాడి జరగాలి. ఎందుకంటే అమాయకమైన ప్రజలను నాశనం అవ్వకుండా ఉండాలంటే వాణిజ్యపరంగా పాకిస్తాన్ని చుట్టుముడితేనే కనీసం డబ్బు కోసమైనా పాకిస్తాన్ తల వంచుతుందనే ఆశాభావం భారత్ నుంచి వ్యక్తమవుతుంది. ఎందుకంటే దాడి జరిగినా యుద్ధం జరిగినా అటువైపు ఇటువైపు ఉన్న సాధారణ ప్రజలు, ఏమీ తెలియని అమాయకులు బలవాల్సిన పరిస్థితి ఉండిద్ది. అదే ఆర్థిక దాడి అయితే బాగా డబ్బున్నవారో లేదంటే ఆర్థిక సమస్యలు రాకుండా చూసుకోవడానికి పాకిస్థాన్ చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేసినప్పటికి కూడా చైనా నుంచి సహకారం అందుతుందనే భావం పాకిస్తాన్ది. కానీ పాకిస్తాన్ని చైనా దగ్గర నుంచి దూరం చేయడానికి అమెరికా నిలువెత్తు ప్రయత్నం చేస్తూనే ఉంది. దానికి సంబంధించి వాణిజ్య సుంకాలని అమెరికా ఎప్పుడో పెంచేసింది. ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర ఉన్న ఏకైక ఆప్షన్ ఉగ్రవాదాన్ని విడిచిపెట్టామని ప్రకటన చేయడం తప్ప వేరే మార్గం లేదు. ఆ ప్రకటన చేయని పక్షంలో భారతదేశం నుంచి ఆర్థిక దాడి ప్రారంభమవుతుంది. అంతర్జాతీయంగా పాకిస్తాన్కి దిగుమతులు ఎగుమతులపై భారీ స్థాయిలో వివిధ దేశాలు సుంకాలు విధించడానికి కూడా రెడీగా ఉన్నాయి. ఇవన్నీ జరిగితే కనీసం పాకిస్తాన్ ప్రజలకు పీల్చడానికి స్వచ్ఛమైన గాలి కూడా దొరకదని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే సింధు జలాలు నిలిపివేతతో పాకిస్తాన్కి ఇప్పుడు నీళ్లు దొరికే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎగుమతులు దిగుమతుల కారణంగా ఆ దేశానికి ఆహారం ఆగిపోతుంది. దీంతోపాటు వర్తక వాణిజ్యాలు నిలిచిపోయాయంటే ఆ దేశంలో డబ్బులు కొరవైపోతుంది. ఇక పూర్తిగా స్వచ్ఛమైన గాలి మాత్రమే వారు పీల్చుకునే అర్హత ఉండిద్ది. కానీ ఎక్కడైనా ఒక అణుబాంబు ప్రయోగం జరిగితే కనీసం ఆ గాలి కూడా పీల్చలేరు. ఇప్పుడు పాకిస్తాన్ ముందున్న ఏకైక ఆప్షను శరణ కోరడం మాత్రమే.
Subscribe to One India and never miss an update.